కారం అవుతుందా? నేను తిన్న ప్లేట్లోనే అయితే తను తింటుందండి. పెరుగు అనంగానే వచ్చింది. ఇప్పుడైతే పెరుగు వేసుకొని తింటా అని అనుకున్న లోపే ఆ పాప అయితే వచ్చింది, కావాలన్నది. కారం అవుతుందంట. పప్పు పెరుగు కాంబినేషన్ బాగుంటుంది కదండి. బాగుంటుందని అనిపిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా
Bye bye.
Subscribe.
Subscribe. ఏమో తెల్లమ్మ బాలపాటి తుని మానే బాలపాటి తుని తిట్టున్నా.
రిషి మిట్టు హాయ్ చెప్పు. ఇక ఆద్యం అయితే అడగకుండా చెప్తాను. తిను తల్లి, తిను తిను. తల్లికి పెద్ద ప్లేటు, వెరీ గుడ్. తల్లికి ఇచ్చుకవే ఇచ్చుకవే వచ్చినట్లు, మిట్టుకు మంచి, రిషికి మంచి.
Second, third winner, second winner, third winner.
అవునా? Hello friends, welcome to our channel అండి. Uma gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడండి, పొద్దున లేచి వెండతో అయితే అలుకు చల్లుకొని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఈరోజు ఉన్నానండి. మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటాడు అనమాట. ముందు కూడా ముగ్గు అయితే పెట్టుకున్నాను. చూడండి, ఫీల్ ఉంటేనే పెద్ద ముగ్గులు వేస్తాను, లేకపోతే లేదండి. ఎందుకంటే మా పిల్లలకు స్కూల్ టైం అవుతుంది కదా. Hi Rishi,
Hi,
good morning.
good morning.
ఇప్పుడే లేచినావా? ఏం చేస్తావు నువ్వు? లేచి ఏం చేస్తున్నావు చెప్పు. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అట్లు పోస్తున్నా అండి, బాలామృతం అట్లు. ఇక మా పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ కింద ఇప్పుడు తింటారు. నిన్న అన్నం తిన్నందుకే మస్తు ఇబ్బంది అయిందట. మార్నింగ్ అంత అన్నం అన్నం తినమమ్మ, ఏదన్నా చేయాలంటే ఆల్టర్నేట్గా ఇది ఉంటే ఇదైతే చేస్తున్నానండి. ఉప్మా అస్సలే తినట్లేదు వాళ్ళు. చక్కనమ్మా ఇటు ఇటు ఏమైనా పనులే. ఇంట్లో అయితే అవి అయిపోయినాయండి. మా పిల్లలకైతే పాలల్లో బిస్కెట్స్ ముంచుకుంటున్నాను. మా పెద్ద బాబు అయితే బిస్కెట్స్ అయితే తీసుకొచ్చిందండి. పసుపు అయితే అయిపోయింది, పసుపు కూడా తీసుకొచ్చిండు. చక్కనమ్మ కూర్చున్నావు ఇక. హాయ్. అట్లయితే పోసుకుంటున్నానండి. మా మా మిట్టుకు మూడు, మా రిషికి మూడు, మా పాపకు మూడు అయితే పోస్తానండి. సో ఇక నాకైతే మొదటట్టు ఇచ్చుకపోయి ఇచ్చుకపోయి వచ్చింది. ఎందుకు అందరికి ఇట్లనే అవుతుందా మరి నాకే ఇట్లా అవుతుందా? ఇక ఇదైతే ఫస్ట్ అండి, ఇది సెకండ్, ఇది థర్డ్, ఇది ఫోర్త్. మీకు కూడా ఇట్లనే అవుతుందా? అట్లయితే పోసిందండి మా పాప. మా ముగ్గురు పిల్లలకైతే అట్లయితే పోసిన. ఇప్పుడైతే పప్పు కర్రీ వండుతాను. చూడండి, పప్పులోకి చారులోకి అయితే ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, ఆనియన్ ఆనియన్ ఉన్న ఎండుమిర్చి పప్పులోకి అండి. పోపులకి పప్పులోకి అయితే ఒక టమాటా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే పప్పు చారు చేస్తానండి. కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవు, బీట్రూట్ తప్ప ఏం లేవు.
సో ఇప్పుడైతే పప్పు చారు చేస్తున్నాను. చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. పప్పు కోసం అయితే నూనె పోసుకొని జీలకర్ర వేసుకొని ఆవాలు అయితే వేసుకున్నానండి. అయితే కెమెరా దగ్గర పెట్టి తీసేయడం కదా, ఆ లెన్స్కి అయితే ఫోకస్ పడుతుంది. సో వేసాకే వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే ఎల్లిపాయలు వేసుకుంటానండి. కొంచెం వేసుకోవాలి. మూడైతే వేసుకున్నాను పోపుకి. కొంచెం కరివేపాకు, కొంచెం చిట్టపట్లాడి వేగాక పప్పు అయితే వేసుకుంటానండి. అయితే నానబెట్టుకొని కడుక్కొని మంచిగా నానబెట్టుకున్నానండి. ఇక మా పాప అయితే ఇలా టమాటా ఉల్లిగడ్డ అన్ని పొట్లన్నీ వేసింది. ఇవైతే నీళ్ళు పంపుకొని పప్పు అయితే అందులో వేస్తానండి. నేనైతే పోపులో పసుపు వేయనండి, ఎందుకంటే పసుపు వేయగానే బ్లాక్ కర్రగా అయిపోతుంది అనమాట. సో పప్పు వేసాక పసుపు వేసి కారం వేసి టమాటా అయితే వేసుకుంటానండి. ఇది మైసూర్ పప్పు, మా సైడ్ అయితే మైసూర్ పప్పు అంటాం దీన్ని. ఎర్రపప్పు అని కూడా కొంతమంది అంటారు, మేమైతే మైసూర్ పప్పే అంటాం. కారం పసుపు అన్నీ అయితే వేసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళు అయితే పోసుకుంటాను. వాటర్ అయితే పోసుకున్నాను. పప్పు అయితే ఉడుకుతుట్టుకుంటున్నాను. నూనె అయితే పోసుకున్నాను. చారు కోసం నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే పసుపు వేసుకో, కరివేపాకు కూడా వేసుకున్నాను. పసుపు వేసుకొని చారు అయితే పోస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. ప్లీజ్ మా వీడియోని చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో అయితే కొంచెం ముందుకెళ్తుందండి. ప్లీజ్ do support అండి. చారు అయితే పోపు అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలకైతే రెడీ చేయాలండి. ఫస్ట్ ఉడికిపోయిందండి అండి. కాంబినేషను బాయిల్డ్ ఎగ్స్ అయితే బాగుండు, కానీ బాయిల్డ్ ఎగ్ మరి రిషి తినడు కదా, సో ఇద్దరు తినాలంటే ఆమ్లెట్ అయితే చేస్తాను. ఆమ్లెట్ చేయకుండా చాలా రోజులు అవుతుంది. పిల్లలకు బాయిల్డ్ ఎగ్సే బెటరు, కానీ ఒక్కసారికి ఏం కానీ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. లంచ్లోకే పెడతా ఇవి, ఇప్పుడు తినరు, లంచ్లోకే పెడతాను. ఇప్పుడు ఇందులో అయితే కారం అన్నీ వేసుకుంటానండి. అయితే వేసుకున్నానండి ఆమ్లెట్లో. మా పిల్లలు ఉల్లిగడ్డ ఉన్న కొత్తిమీర పచ్చిమిర్చి వేస్తే తినరండి. ఒకసారి అట్లా కూడా ట్రై చేయాలి, చేస్తాను. ఇప్పుడైతే టైం లేదు. ఇందులో ఏంటంటే పసుపు వేయరంట, నాకు ఈ మధ్యలోనే తెలిసింది. నేను ఎప్పుడైనా పసుపు వేసేదాన్ని, ఇందులో అయితే పసుపు వేయొద్దట. ఇప్పుడైతే నేను పసుపు వేసుకోలేదు. ఇప్పుడైతే మా పిల్లలకు ఆమ్లెట్ చేస్తానండి. ఆమ్లెట్ అయితే వేసుకున్నానండి. అన్నం అండి ఆమె పెట్టుకుని అయితే పోయిందండి. పిల్లల టిఫిన్ కోసం అట్లు, లంచ్లోకి పప్పు, ఆమ్లెట్, ఇంకా పప్పు కర్రీ అయితే అయిందండి. అయితే మా ఆయన కోసం చారు.
ఇక మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఇవన్నీ చేయాలండి. అప్పుడైతే మా అమ్మ అయితే ఏదో ఒక కూర లేకపోతే టైంకి మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి అట్లా వేసి పంపించేది. ఇప్పుడు అట్లా పెడితే కుదురుతుందా అని కుదరట్లే. ఇవన్నీ చేసుకున్నాక ఎట్లుంటుందండి పరిస్థితి? ఇట్లుంటుంది. ఇది మా పిల్లలు పోయినాక మొత్తం క్లీన్ చేసుకుంటా అండి. ఫ్రెండ్స్కి ఇస్తావా కొంచెం?
ఇస్తా.
సరే అగ్గు తినండి తినండి ఫ్రెండ్స్. నాకైతే ఇస్తలేవు కానీ రిషి తిను తిను, టైం అవుతుంది తిను. నేను తింటా, మీరు తిన్నాక తింటలే.
నాకు కావాలి.
ఏంది అప్ప కూడా కారం అవుతుందా?
అమ్మ వాటర్
ఓకే ఓకే తెస్తా. అప్ప తిను.
నేను కూడా తాగినా.
తెలుసా?
నేను చెబుతాను.
సరిపోతుందా?
సరిపోతుంది, సరిపోతుంది,
తక్కువ అవుతుందా?
సరిపోతుంది.
సరిపోతుంది.
అద్రా.
మా పిల్లలకైతే లంచ్ టోటల్గా పెట్టేశానండి. ఇవైతే ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకుంటాను.
అమ్మ కొట్టినా తోట వెళ్ళవా, పంచేస్తావా, గుడ్డ పెట్టవా, గుడ్డ మింగవా, గుడ్డ పెట్టవా, గుడ్డ మింగవా.
ఓకే తిను తిను.
Johnny, Johnny, yes, Papa, eating no Papa, telling lies, no Papa, open mouth.
Johnny Johnny
Ah!
తల్లి నువ్వు చెప్తావారా? చెప్పు మరి. చిట్టి చిలకమ్మ చెప్పు.
చిక్కమ్మ.
Oh,
అమ్మ
ఉమాను ఉమాను ఉమా.
ఉమాను ఉమాను Uma Uma.
Ma. Ma.
Rishi నువ్వు గుడ్డు తినవు కదా, మరి ఆమ్లెట్ ఎట్లా తింటావు?
Omelette, yo good day,
ఆమ్లెట్ గుడ్డుతోనే అవుతుంది కాదు రిషి.
అంతే.
మరి ఉడకబెట్టిన గుడ్డు ఎందుకు తినవు? ఎగ్గు తినొచ్చు కదా అది. ఆమ్లెట్ తిన్నప్పుడు గుడ్డు కూడా తినాలి కదా. చెప్పు. అయ్యో తాకిందా? ఊరు ఓ సారీ సారీ. చెప్పు రిషి. ఓ రిషి చెప్పవా? ఎగ్గు ఎందుకు తినవు, ఆమ్లెట్ ఎందుకు తింటావు?
తల్లి ఉమాను, తల్లి ఉమాను.
చిచ్చి. టీవీ చూస్తుంటుంది, తినండి. ఇంకా టెన్ మినిట్స్ ఉంది. చాలా ఇంకా మరి ఎందుకు ముద్దలు చేస్తాను?
అటు చాలు.
చాలా నువ్వు చెల్లమ్మ అట్లనే విడిచిపెట్టింది. నైట్ మ్యాగీ ఎట్లుంది?
అంటే
మంచిగా లేదా? ఎగ్గు పోసినందుక? నిన్నటిది బాగుంది కదా, మొన్నటిది.
అది కారం ఉన్న సార్కి మొత్తం టేస్ట్ మొత్తం అయింది.
నిన్న కారం అంటే మసాలా వేసిన, chicken masala. Bye bye friends, పనులు అయితే అన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడైతే అన్నం తింటున్నాను. మా పాప అయితే ఇప్పుడే లేచింది. లెవెన్ ట్వంటీ అవుతుందండి టైము. అన్నం అయితే తింటున్నాను. పప్పు చారు మిక్సర్. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి. Please do support friends.